మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో అనూహ్యంగా కనీసం ఊహించని వ్యక్తులు కూడా చాలా ఘోరమైన హై మార్జిన్తో ఓడిపోయారు. సరే, దానికి రకరకాల అనుమానాలు అందరికీ ఉన్నాయి, అది వేరే విషయం అనుకోండి. ఆ కోవలో మాట్లాడుకోవాల్సిన వ్యక్తి కూడా బొత్సా సత్యనారాయణ గారు. అయితే మొన్న ఓటమి చెంది సరిగ్గా 2 నెలలు కూడా పూర్తి కాకుండానే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బొత్సా సత్యనారాయణ గారికి ఒక గౌరవమైనటువంటి హోదా కల్పించబోతూ ఉన్నారు. యాక్చువల్గా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి డెఫినెట్లీ గెలుస్తారు అన్న సంగతి అందరికీ తెలుసు. ఎందుకంటే కూటమి అభ్యర్థి నిలబెట్టి వాళ్ళు గెలవాలి అని అంటే ఇక 400 మందిని కొనాలి. అటువంటివన్నీ కూడా అది ఎంత తెగించినా అది కష్టం. సో అక్కడి నుంచి బొత్సా సత్యనారాయణ గారిని కనుక పోటీలో మీరు దించితే తాను ఎమ్మెల్సీ అయి నెక్స్ట్ 3.5 సంవత్సరాల పదవిలో ఉంటారు. సో రాజకీయంగా తాను యాక్టివ్ అవుతారు. తన అనుభవం, రాజకీయాల్లో తనకున్న పట్టు, ఇవన్నీ కూడా డెఫినెట్లీ ఉపయోగపడతాయి పార్టీకి. అదే సమయంలోనే బొత్సా సత్యనారాయణ గారిని కూడా గౌరవించినట్లు ఉంటుంది, ఓడిపోయిన తర్వాత తాను సైలెంట్ అయిపోకుండా అని జగన్మోహన్ రెడ్డి గారు భావించినట్టున్నారు. ఆయన బరిలో దించారు. ఇప్పుడు కూటమి పోటీని పెట్టలేదు, ఎవరో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి మాత్రం పోటీలో ఉన్నారట. ఇక బొత్సా సత్యనారాయణ గారి గెలుపు జస్ట్ లాంఛనమే, అక్కడికి ఆగిపోలేదు. బొత్సా సత్యనారాయణ గారిని తర్వాత మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా, మండలిలో వాళ్ళ పార్టీకి నాయకుడిగా నియమింపబోతున్నారు అని కూడా వార్తలు వస్తూనే దాదాపు ఖచ్చితంగా ఆ పని చేయొచ్చు. ప్రస్తుతం లేళ్ళ అప్పిరెడ్డి గారు ఉన్నారు, ఆ బాధ్యతలను బొత్సా సత్యనారాయణ గారికి ఇవ్వచ్చు. సో గౌరవం, హోదా, ప్రోటోకాల్ ఇవన్నీ కూడా ఆ పదవితో పాటు వస్తాయి. మండలిలో వైసీపీకి బలం ఉంది, అక్కడ మాట్లాడే అవకాశం కూడా బొత్స గారికి ఎక్కువ వస్తుంది. సో ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం కూడా ఉంటుంది. బొత్సా సత్యనారాయణ గారు అయితే డెఫినెట్లీ సీనియర్ నాయకులు కాబట్టి మరింత బాధ్యతాయుతంగా తన పాత్ర పోషిస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా భావించి ఉండొచ్చు ఆ బాధ్యతలు ఇచ్చే ముందు. అండ్ అదే సమయంలోనే బొత్సా సత్యనారాయణ గారికి రాజకీయంగా కూడా చాలా పట్టు ఉంటుంది. అఫ్ కోర్స్ లేండి, ఎవరైనా మండలి నుంచి వెళ్దాము అని ఆలోచన చేసిన మండలిలో ఉన్న సభ్యులు వాళ్ళను అంటే వాళ్ళకు ఒక పెద్ద దిక్కుగా, లీడర్షిప్గా మండలిలో బొత్సా సత్యనారాయణ గారు అయితే బాగుంటుంది అని వైసీపీ వాళ్ళ అభిప్రాయం కూడా. అదే సమయంలో బొత్సా సత్యనారాయణ గారికి కూడా మండలిలో నాయకుడు వాళ్ళ పార్టీకి సంబంధించి ఆ బాధ్యతలు ఇవ్వడం ద్వారా ప్రోటోకాల్, హోదా, గౌరవం ఇవన్నీ కూడా వస్తాయి.
సో ఓడిపోయినా కూడా, అధికారంలో లేకపోయినా కూడా బొత్సా సత్యనారాయణ గారికి అయితే డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి గౌరవం అయితే ఇవ్వబోతూ ఉంది.